హరే కృష్ణ. భగవద్గీత పారాయణం వల్ల కలిగేటువంటి ఫలితాలను మనం చూద్దాం ఇప్పుడు. భగవద్గీత మొదటి అధ్యాయం, కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన. ఇంకో విధంగా దీన్ని అర్జున విషాద యోగం అని కూడా అంటారు. ఎవరైతే ప్రతిరోజు ఈ మొదటి అధ్యాయాన్ని పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు అపారమైనటువంటి పుణ్యం లభిస్తుందట. ఇక అధ్యాయం 2 గీతాసారము లేదా సాంఖ్యయోగం. ఎవరైతే ప్రతిరోజు ఈ భగవద్గీత 2వ అధ్యాయాన్ని పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు భౌతిక వాంఛలన్నీ కూడా తొలగిపోయి భగవంతుని పట్ల ప్రేమ భక్తి లభిస్తుందట. ఇక మూడవది కర్మయోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 3వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వాళ్ళ పూర్వీకులందరికీ కూడా ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయట. ఇక ఎవరైతే భగవద్గీత అధ్యాయం 4 దివ్య జ్ఞానం లేదా జ్ఞానయోగము ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉంటారో వారికి ముక్తి లభిస్తుందట. భక్తి మార్గంలో స్థిరంగా ఉండేటువంటి శక్తి కూడా లభిస్తుందట. ఇక భగవద్గీత అధ్యాయం 5 కృష్ణ భక్తి భావనలో కర్మ లేదా కర్మ సన్యాస యోగం. ఎవరైతే ప్రతిరోజు ఈ 5వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వాళ్ళ పాపాలన్నిటి నుండి ముక్తి లభిస్తుందట. ఇక అధ్యాయం 6 ధ్యాన యోగం, ఆత్మ సంయమ యోగం అని అంటారు. ఎవరైతే ఈ అధ్యాయం 6ను ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉంటారో వారికి వాళ్ళ ఇంద్రియాలను అదుపులో పెట్టుకునేటువంటి శక్తి వస్తుందట. ఇక అధ్యాయం 7 భగవద్ విజ్ఞానము లేదా విజ్ఞాన యోగం. ఎవరైతే ప్రతిరోజు 7వ అధ్యాయాన్ని పారాయణం చేస్తూ ఉంటారో భగవద్గీతలో వారికి భౌతిక కోరికలు అదుపులో పెట్టుకునేటువంటి శక్తి లభిస్తుందట. ఇది చాలా గ్రేటు. ఏదో ఒక కోరిక మనం స్టక్ అప్ అవుతూ ఉంటాము కాబట్టి ఈ భౌతిక కోరికలన్నీ కంట్రోల్ కావాలంటే అధ్యాయం 7 ప్రతిరోజు పారాయణం చేయాలట. ఇక 8 భగవత్ ప్రాప్తి అక్షర పరబ్రహ్మ యోగం. ఎవరైతే భగవద్గీత 8వ అధ్యాయం ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు పాపాల నుండి విముక్తి, భగవంతుని యొక్క ధామం కూడా లభిస్తుందట. హరిబోల్. ఇక ఎవరైతే 9వ అధ్యాయం పరమ గుహ్య జ్ఞానము రాజవిద్య రాజగుహ్య యోగం భగవద్గీత 9వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వారికి విష్ణుదూతలో ఎప్పుడూ రక్షణ కల్పిస్తూ ఉంటారట. ఇక 10వ అధ్యాయం భగవంతుని యొక్క విభూతి యోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 10వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు పరమ వైష్ణవుల యొక్క రక్షణ లభిస్తుందట. అంటే సాక్షాత్తు శివభగవానుడే వాళ్ళని రక్షిస్తూ ఉంటారట. హరిబోల్. ఇక 11వ అధ్యాయం విశ్వరూపం లేదా విశ్వరూప సందర్శన యోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 11వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు మోక్షము లేదా వైకుంఠ ప్రాప్తి లభిస్తుందట. ఇక 12వ అధ్యాయం భక్తి యోగం. ఎవరైతే ఈ భక్తి యోగాన్ని ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉంటారో 12వ అధ్యాయాన్ని వాళ్లకు అనేక రకాలైన సిద్ధులు వస్తాయంట, పవర్స్ వస్తాయి. దాంతోపాటు భక్తి కూడా లభిస్తుందట.
తర్వాత 13వ అధ్యాయం ప్రకృతి పురుషుడు చైతన్యము లేదా క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. భగవద్గీత 13వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు అన్ని రకాల పాపాల నుండి విముక్తి రావడం మరియు వైకుంఠ ప్రాప్తి కూడా లభిస్తుంది అని చెప్తున్నారు. ఇక 14వ అధ్యాయం ప్రకృతి త్రిగుణాలు గుణత్రయ విభాగ యోగం. ఎవరైతే ప్రతిరోజు ఈ భగవద్గీత 14వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వారికి వైష్ణవుల సాంగత్యము, వైకుంఠలోక ప్రాప్తి లభిస్తుందట. ఇక్కడ పరమ వైష్ణవుల పాదధూళి కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది, అది మనకు లభిస్తుందని. తర్వాత 15వ అధ్యాయం పురుషోత్తమ యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 15వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వాళ్లకు శత్రువు అనేవాళ్ళు ఉండరు, శత్రువులు లేకుండా ఉండరు, శత్రుశేషం లేకుండా పోతుంది. అదేవిధంగా మనల్ని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తుండేటువంటి దుష్ట శక్తులు కూడా దూరం అయిపోతాయట. అంటే దుష్ట శక్తుల్లో నుంచి విముక్తి, అజాత శత్రువులాగా ఉండొచ్చు అని చెప్తారనమాట. హరే కృష్ణ. ఇక 16వది దైవ అసుర స్వభావాలు లేదా దైవాసుర సంపద్ విభాగ యోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 16వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వారికి శత్రువులు మనల్ని కంట్రోల్ చేసేటి అనమాట. రియల్గా మనుషులకు శత్రువులు ఎక్కడో లేరు, లోపలే ఉన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అనేటువంటి ఈ అరిషడ్ వర్గాలు అనేవి ఉన్నాయి కదా, ఇవి ఎక్కువ మనిషిని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. వీటిల్లో నుండి మనకు ముక్తి లభిస్తుందట ఎవరైతే 16వ అధ్యాయం ప్రతిరోజు పారాయణ చేస్తారో వాళ్ళకు. తర్వాత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం పారాయణం చేస్తూ ఉంటారో వారికి అనేక రకాలైనటువంటి బంధాల నుండి విముక్తి లభిస్తుందట. ఏ ఒక రకాల ఆశాపాశ శతైర్బద్ధాహ అంటారు కదా భగవంతుడు. ఇలాంటి ఎన్నెన్నో ఆశలు అనేటువంటి బంధాలు ఉంటాయి. అన్ని రకాలైనటువంటి బంధాల నుంచి మనకు విముక్తి వస్తుందట. హరే కృష్ణ. తర్వాత ఫైనల్ 18వ అధ్యాయం భగవద్గీత 18వ అధ్యాయం ముగింపు సన్యాసం యొక్క పూర్ణత్వము లేదా మోక్ష సన్యాస యోగం. ఎవరైతే ప్రతిరోజు భగవద్గీత 18వ అధ్యాయం పారాయణం చేస్తూ ఉంటారో వారికి ఇంద్ర పదవితో సమానమైనటువంటి పదవి లభిస్తుందట. కాబట్టి మనము ప్రతిరోజు భగవద్గీత పారాయణం చేయగలిగితే ఎంతో ఉత్తమం. మనకు అలా భగవద్గీతను ప్రతిరోజు పారాయణం చేయగలిగేటువంటి ఆ శక్తిని ప్రసాదించమని గురుదేవుల్ని మరియు కృష్ణ భగవానుని ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందికి జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.